Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు ఒక స్పెషల్ రెసిపీ పరిచయం చేస్తున్నాను. దీన్ని మీరు యూట్యూబ్లో ఎక్కడా చూసి ఉండరు, ఎందుకంటే నేను సొంతంగా కనిపెట్టాను అనమాట. అలా అని ఏదో పిచ్చి ప్రయోగం అని అనుకోకండి, చాలా బాగా సక్సెస్ అయిందనమాట. ఇది చూడడానికి పాలముంజులా ఉంటుంది, కానీ పాలముంజు కాదు. ఇంకా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పావు గంటలోపే వీటిని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ బ్రెడ్ స్లైసెస్ నాలుగు వైపులా సైడ్స్ కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. అలాగే ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు బెల్లం, జీడిపప్పు ముక్కలు చేసి పెట్టుకున్నాను, కొంచెం యాలకుల పొడి. ఇప్పుడు ఒక దలసరి ప్యాన్ తీసుకుని దానిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీనిలో జీడిపప్పుని కొద్దిగా ముక్కల్లా చేసి దీనిలో వేసి దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు అవైలబుల్గా లేదని ఏం కంగారు పడొద్దండి, ఇది జస్ట్ ఆప్షనల్ అనమాట. తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, అందుకని దీన్ని యాడ్ చేస్తున్నాను. లేకపోయినా కూడా ఏమీ ప్రాబ్లం లేదు. ఇలా దోరగా వేయించి పక్కకు తీసిన తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు సన్నగా తురుముకున్న కొబ్బరిని వేసుకున్నాను. అలాగే ఒక కప్పు బెల్లం కూడా వేసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువ ఇష్టం లేకపోతే అరకప్పు వేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యి వేడైన తర్వాత వేడికి బెల్లం అంతా కూడా కరుగుతుందన్నమాట. కరిగి ఇది కొంచెం పలచబడుతుంది. ఇప్పుడు ఇది దగ్గరికి అయ్యే వరకు కూడా దీన్ని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మనం కొబ్బరి లౌజ్ చేసుకుంటాం కదా, అలాగేనమాట. ఇది దగ్గర పడిన తర్వాత దీనిలో మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, యాలకుల పొడి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఇలా చేతికి నెయ్యి అప్లై చేసుకుని అన్నీ ఒకే సైజులో వచ్చేలా ఉండల్లా చేసుకోవాలి. మనం ఈ ఉండల్ని లోపల స్టఫింగ్లా పెడతామన్నమాట. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి అవైలబుల్గా లేకపోతే బొంబాయి రవ్వతో రవ్వ కేసరి చేస్తాం కదా, అలా చేసి కూడా పెట్టుకోవచ్చు. లేదంటే మనం శనగపప్పుతో పూర్ణం చేస్తాం కదా బూరెల కోసం, అలా అయినా చేసుకోవచ్చు. కానీ ఇదైతే మనకి చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా ఉండలు చేసి పెట్టుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ కూడా సైడ్స్ తీసి పెట్టుకున్నాను కదా, ఇక్కడ ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ పోసి పెట్టుకున్నాను. మీరు కాచిన పాలు ఉంటే పాలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ బ్రెడ్ని జస్ట్ ఈ వాటర్లో పూర్తిగా తడిచేలా కాకుండా అటు ఇటు డిప్ చేయాలి, కొంచెం స్మూత్ అయ్యేలా అనమాట. ఇప్పుడు దీని లోపల మనం ఈ ఉండను పెట్టుకొని దీన్ని నీట్గా నాలుగు సైడ్స్ దగ్గరికి వచ్చేలా పెట్టి నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. మనం దీన్ని తడి పొడిగా ఉండేలా తడిపాం కాబట్టి మనం చెప్పినట్టుగా వస్తుంది. అలానే మనం ఎక్కువసేపు బాగా వాటర్ పీల్చేలా తడిపితే కనుక అది మొత్తం పేస్ట్లా అయిపోతుంది. ఇప్పుడు మనకు చేసుకోవడం కష్టమవుతుంది అనమాట. సో జస్ట్ తడి పొడిలా డిప్ చేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా కోట్ అయిపోయింది కదా. మనం ఇలా ప్రెస్ చేసేయడం వల్ల బ్రెడ్ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు అనమాట. అదే మనం డైరెక్ట్గా బ్రెడ్ను ఆయిల్లో ఫ్రై చేస్తే కనుక అది ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. కానీ మనం ఇలా తడిపి దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తే కనుక అది అసలు ఆయిల్ పీల్చదు. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకొకటి చూపిస్తున్నాను. ఇలా తడి పొడిగా తడుపుకుని గట్టిగా ప్రెస్ చేసుకుని లోపల ఈ ఉండ పెట్టుకొని మనం రోల్ చేసుకోవాలన్నమాట.
మనకి ఇది కొబ్బరి పూర్ణం మనకి టెన్ మినిట్స్ లోపే రెడీ అవుతుంది కాబట్టి బ్రెడ్ రెడీగా ఉంటే చాలా ఈజీగా ఫాస్ట్గా దీన్ని చేసుకోవచ్చు. ఒక స్పెషల్ స్వీట్లా కూడా ఉంటుంది. అది ఏంటనేది కూడా ఎవరు చెప్పుకోలేరు అనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా బ్రెడ్ ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వేగితే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోగా వస్తాయన్నమాట. అలా వచ్చిన తర్వాత వీటిని టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇంతకీ రెసిపీ ఎలా కనిపెట్టానో మీకు చెప్పలేదు కదా. ఒకసారి గెస్ట్ల కోసం లంచ్ ప్రిపేర్ చేశాను. అన్నీ ఉన్నాయి కానీ స్వీట్ ఏం లేదు. జనరల్గా స్వీట్ అంటే బూరి కానీ పాలముంజు కానీ ఇలాంటివే వేస్తూ ఉంటాం మేము. కానీ అవి ముందు ప్రిపరేషన్ లేకుండా అప్పటికప్పుడు చేయలేం కదా. ఇంట్లో బ్రెడ్ ఉండడంతో నాకు ఇలా చేయాలనే ఐడియా వచ్చింది. చేసి చూశాను, సూపర్ సక్సెస్ అనమాట. అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. అది పూర్తిగా పాలముంజులాగా లేదు, బూరిలాగా లేదు, కానీ టేస్ట్ బాగుంది. ఏంటి ఏంటి అని అడిగారు అనమాట అందరూ. సో మీ అందరూ కూడా ట్రై చేస్తారని రెసిపీ షేర్ చేస్తున్నాను. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇది పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం keep watching my channel. Bye friends.